Hi friends, welcome to my channel. ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన చేశారండి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సర్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ తేదీన సాయంత్రం మూడు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల ఐదు వందల కోట్లను అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే తీసుకువచ్చారన్నమాట. ఇక ఏ రైతుకు మనకు ఈ డబ్బులు జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు జమ అవుతున్నాయి, ముందుగా రైతులు ఇంకా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉందా, ఇక ఏ తేదీ నుంచి ఈ డబ్బులు వేస్తున్నారు, సమాచారాన్ని ఫ్రెండ్స్ వీడియోలో తెలి తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఊహించని శుభవార్త అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు జారీ చేయడం జరిగింది. ఆల్రెడీ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. ఏ ఏ పథకానికి ఎంత బడ్జెట్ కేటాయించారో అంతా కేటాయించి మనకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కావున ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి అయితే అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు డబ్బులు జమ చేస్తామని అని మనకు తెలియజేస్తున్నారండి. ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలి అంటే ప్రతి ఒక్క రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకి లింక్ చేసుకోమని మనకు తెలియజేస్తున్నారండి. అలాగే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంచుకోమని, వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ, ఎంపీసీ, ఆధార్ కార్డు అలాగే అప్డేట్ ఉన్న ఫోన్ నెంబర్ లింక్ చేసుకోమని తెలియజేస్తున్నారండి. అలాగే ఎవరైనా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళకు అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయలేదు. అలాగే ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికైతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే మనకు క్లియర్గా తెలియజేస్తున్నారండి. గతంలో చాలా మంది రైతులు జమ అవడం అయితే జరిగింది. ఈకేవైసీ చేసుకోకున్నా కూడా ఈ పథకానికి అయితే తప్పనిసరి ఈకేవైసీ చేసుకున్నట్లయితే ఈ డబ్బులు జమ అయితే జరుగుతుంది అని అంటున్నారు. ప్రభుత్వం కూడా మనకు అయితే ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి అయితే పిఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిదవ విడత నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చూస్తే అన్నదాత సుఖీభవ డబ్బులకు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవ్వడం జరిగింది అని అయితే ఎంతగానో ఆ రైతులు ఎదురు చూస్తున్నారండి. ఖరీఫ్ సీజన్ అయితే వచ్చేసింది, పంటలు అయితే మేము పెట్టుకున్నాం కానీ నష్టపరిహారం అందలేదని అయితే చాలా మంది రైతులు ఆందోళన అయితే పడుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ తేదీ నుంచి రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేస్తామని అయితే ఈ తేదీన ఈ నెల లాస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు రైతులకు ఖాతాలోకి నేరుగా జమ అవడం జరుగుతుందని, సాయంత్రం నాలుగు గంటల లోపు డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. ఇది విడుదల చేసిన తర్వాత జిల్లాల వైజ్గా విడుదల చేస్తామని ఎవరూ కూడా కంగారు పడవలసిన అవసరం లేదని మనకు అయితే తెలియజేస్తున్నారండి.